నమస్కారం అండి. ఈరోజు మనము రాయచోటి దగ్గర మట్లి అనే గ్రామంలో ఉన్నామండి. ఈరోజు మనం ఇక్కడ మధురెడ్డి గారు సలారు వెరైటీ నాటారు. అతని మాట తెలుసుకుందాము. నమస్తే మధురెడ్డి అన్న, బాగున్నారా?
నమస్తే సార్. బాగున్నాను సార్.
ఓకే అన్న, మీరు ఇది టమాటా సలారేనా?
సలారే సార్ ఇది.
ఓకే ఓకే. ఎన్ని కటింగ్లు అయిందన్న?
ఇప్పుడు మూడు కటింగ్లు అయింది, నాలుగో కటింగ్ ఇది, నాలుగో కటింగ్.
నాలుగో కటింగ్. మీకు ఫస్ట్ ఎవరు చెప్పారన్న సలార్ నాటమని?
చిన్నమండెంలో నర్సరీ అతను ప్రసన్న అని First time.
Prasanna. Okay, first time.
ఇంతకుముందు Year నాటినాము, అప్పుడు వన్ ఒక ఎకరా మాత్రమే పెట్టినాం అనమాట.
Okay okay okay.
అప్పుడు బాగా వచ్చిందని పంట ఇప్పుడు ఆరు ఎకరాలు సలారే పెట్టినాం అనమాట.
అప్పుడు ఎక్కడ నాటారు? దేవపట్ల దగ్గర.
దేవపట్ల నుంచి చిన్నమండెం రూట్ మధ్యలో నాటినాం అనమాట.
Okay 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 okay.
అవును sir.
ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది అన్న వెరైటీ? ఇప్పుడు గత ఒక రెండు సంవత్సరాల నుంచి నాటుతున్నారు కదా,
బెస్ట్ వెరైటీ సార్ ఇప్పుడు వర్షాకాలం అయితే Best variety.
బెస్ట్ వెరైటీ, వర్షాకాలం బెస్ట్ వెరైటీ. Okay, అంటే బెస్ట్ అంటే ఏ రకంగా చెప్పండి? మిగతా రైతులు కూడా మీరు ఇప్పుడు ఈ వీడియో మిగతా రైతులు కూడా చూస్తారు.
అంటే ఇప్పుడు దగ్గర దగ్గర ఎనిమిది అడుగులు హైట్ పెరగడము, మచ్చకు తట్టుకునింది, కాయ కానీ బాగుంది, నాణ్యత బాగుంది, కలర్ కానీ అన్నిటి అన్ని విధాలా బాగుంది అనమాట.
ఎనిమిది అడుగులు హైట్ పెరగడము, మచ్చకు తట్టుకుంది, కాయ బాగుంది, నాణ్యత. ఓకే అన్న. ఓకే, ఏమన్నా మెతువ వచ్చిందా అన్న?
లేదు లేదు సార్, మేము తోటకాడ ఇస్తాను.
మెతువ ఏమన్నా తోటగానే ఇస్తున్నారా? ఎక్కడికి పంపిస్తున్నారన్న కాయలు?
తమిళనాడు ఇట్లా ఆంధ్ర.
తమిళనాడు, ఆంధ్ర. వాళ్ళు ఏమన్నా అక్కడ కొనే వాళ్ళు ఏమన్నా ఇది మెతువు ఉంది ఇదేమన్నా కంటిన్యూస్గా మీరు చూడొచ్చు.
లేదు మా ఇవే
పంట కూడా మీరు చూపిస్తాం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో. మీరు కంటిన్యూస్ వర్షాలు పడ్డా కూడా మనది మచ్చకు తట్టుకుంది, జాండీస్ ఏం రాలేదు. రైతు మాటలను విందాము. ఇంకా మీకు రేట్ ఎలా పోతుందన్న?
టాప్ రేట్లోనే సార్ ఇప్పుడు.
టాప్ రేట్ అని ఉందా?
టాప్ రేటే.
Okay okay okay. మిగతా రైతులు కూడా చెప్పండి మీరు.
ఓకే సార్, చెప్తాను.
మిగతా రైతులు చెప్పేసి మన సలారు వాడాల్సిందిగా కోరుచున్నాము. మిగతా రైతులు మీకు బాగుంటే చెప్పండి, బాగాలేకపోతే వద్దు.
ఓకే సార్, ఎక్సలెంట్గా ఉంది ఉంది కాబట్టే మేము కనుక ఆరు ఎకరాలు ఇదే పెట్టామన్నమాట.
ఎక్సలెంట్గా ఉందా? ఆరు ఎకరాలు నాటారు. ఓకే, ఓన్లీ సలారే.
ఓన్లీ సలారే మొత్తం ఇదే నాటినాం అనమాట.
ఓకే, మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఎన్ని ఎకరాలు నాటుతారు మీరు?
నెక్స్ట్ మళ్ళీ వర్షాకాలం ఇదే సలారే పెడతాం అనమాట.
ఓకే, మనకి ఇంకొకటి ఇంకో విషయం ఏంటంటే వర్షాకాలం ఎండాకాలం కూడా మన సలార్ బాగుంటుంది. సరే, ఎండాకాలం కూడా ఎందుకంటే మనకు యాక్ అనేది ఎక్కువ ఉంది కాబట్టి మనకి ఎండకు సమ్మర్కి ఎండకు తట్టుకొని మన కాయ మీరు చూస్తున్నారు కాయ ప్రతి ఒక్కటి ఆకలి కింద ఉంటుంది.
ఓకే
మనకి ఎండాకాలం చాలా ప్లేస్ అనండి.
ఓకే సార్.
ఎండాకాలం కూడా వెరైటీ ఇప్పుడు వర్ష
ఇంకా మేము థర్టీ నాటినాం అనమాట.
థర్టీ. ఓకే ఓకే, ముప్పై అడుగులు నాటారు, ముప్పై సెంటీమీటర్లు, ముప్పై సెంటీమీటర్లు.
ఫార్టీ నాటింటే ఓ రేంజ్లో ఉంది తోట. ముప్పై సెంటీమీటర్లు నాటడం వల్ల
ఓకే, ఇంకా తక్కువ ఉంది.
తక్కువ ఉంది పంట.
ఓకే, ఇంకా బాగుండు.
లేదంటే ఎక్సలెంట్గా ఉండు, ఇంకా ఇంకా బాగుంది.
ఇప్పటికే బాధేశారు, ఇంకా బాగుండేది అయితే మీరు చెప్పేదాన్ని బట్టి.
అవునవును అవును సార్, నాటుతాం ఈసారి నాటుతాం.
సార్ మీరు సమ్మర్ కూడా నాటుకోండి, ఇబ్బంది ఏం లేదు. సమ్మర్ కూడా మంచి వెరైటీ. ఓకేనా?
ఓకే, ఖచ్చితంగా సార్.
ఓకేనా, thank you.
Thank you sir.